మాధు, ఇంకేం వెరైటీ చేస్తున్నావమ్మా నా బంగారం?
హ్మ్. అది ఎగ్ రోల్ టైప్‌లో చేసుకుందామని.
ఎగ్ రోల్ చేస్తున్నావు ఇప్పుడు.
హ్మ్.
అంటే ఎగ్ రోల్ అంటే ఎగ్ ఆమ్లెట్లో ఇది పెట్టేస్తావా?
ఆ! ఇప్పుడు చపాతీ ఏసి దాని మీద ఎగ్ ఏస్తాను.
ఓ ఉమ్.
మళ్ళీ స్టఫ్ చేసి సాస్ ఏసి ఇస్తా.
ఓహో, ఎన్ని వెరైటీస్ చేసేస్తుందండి మా మాధురి ఈరోజు సండే స్పెషల్ కదా మధు.
హ్మ్.
మరి ఏమేమి వేసావు ఇందులో చెప్పు.
ఆ! ఆనియన్, హ్మ్, క్యాబేజ్ ఏసాను.
ఉమ్. ఆ, ఉమ్, ఉమ్,
టమాటా, స్ప్రింగ్ ఆనియన్స్, తర్వాత ఎగ్ ఏసి సాల్ట్, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్ ఏసా.
ఉమ్. అన్నీ ఆయిల్లో ఫ్రై చేసి అలాగా.
హ్మ్.
ఓకే. ఉమ్. చక్కగా దాన్ని స్టఫింగ్ పెడుతుందండి.
ఇప్పుడు అయిపోయింది ఇది. ఇప్పుడు చపాతీ చేసేస్తా.
ఆ. చపాతీ చేసి ఆమ్లెట్ కింద దాని మీద రోల్ చేస్తుంది. ఇలాంటి వెరైటీ ఐటమ్స్ అన్నీ చేసేస్తుంది మాధు. అదిగోండి చపాతీ చేసేసి వేసేసింది.
ఇప్పుడు ఎగ్ బీట్ చేయాలి.
<laughs> మంచి మంచి వెరైటీ ఫుడ్ అయితే చేస్తుందండి మాధురి. చెప్పాను కదా నేను.
ఇప్పుడు అందులో కూడా సాల్ట్ ఉంది కాబట్టి చూసి కొంచెం తక్కువ వేస్తున్నాను.
కొంచెం తక్కువ. ఉమ్, ఓకే.
ఇప్పుడు షుగర్ వేస్తున్నా. ఇప్పుడు ఇలా శాండ్విచెస్ అట్లాగా రోల్స్ అట్లలో స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది, అందుకే కొంచెం షుగర్ వేస్తున్నాను.
ఆ, ఓహో. ఉమ్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మాధురి మంచి మంచి వెరైటీస్ చేస్తుంది. షుగర్ వేసింది, లైట్గా సాల్ట్ వేసి. మరి పెప్పర్ పౌడర్ ఏమి వేయవమ్మా ఇందులో?
ఇంకే ఇందులో ఇంకేమేమి ఉత్తి సాల్ట్ ఆల్రెడీ అందులో ఉన్నాయి కదా.
ఓకే, స్టఫింగ్లో ఉన్నాయి కాబట్టి ఇందులో ఏమి వేయదు.
ఉమ్.
Okay okay.
బాగా బీట్ చేసుకొని చపాతీ కొంచెం వేగాక వేద్దాం దాని మీద.
ఉమ్, ఓకే.
ఇదిగో అమ్మ, బాగా బీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీ మీద వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఉమ్, ఓకే ఓకే ఓకే. మొత్తం అలాగంతా కవర్ అయ్యేటట్టుగా.
ఉమ్.
ఉమ్. అండి ఎన్ని వెరైటీస్ చేస్తుంది చూడండి మాధురి.
హ్మ్. అదే కదా! చూస్తున్నా.
<laughs> ఇందాక ఆమ్లెట్ చాలా బాగుంది కదా, చక్కగానే.
చాలా బావుంది.
అన్నీ కార్నర్స్కి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే అంతా టేస్ట్ తెలుస్తుంది.
ఉమ్.
అది వేడెక్కే కొలిది ఇంకా స టైట్ అయితుందా?
ఉమ్.
ఉమ్, ఉమ్.
టైట్ అయి పట్టుకుంటుంది.
అది మగ్గుతూ ఉంటుంది కదా, చిక్కదనం అన్నది వచ్చేస్తుంది.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఒకసారి ఆయిల్ ఇలా వేసేసి టర్న్ చేసేద్దాం.
ఉమ్, ఉమ్. ఓ, ఎంత బాగా చేస్తుందో. <laughs> ఇందాకైతే ఆలు ఆమ్లెట్ సూపర్ ఉంది నిజంగా. ఉమ్. మంచి మంచి వెరైటీస్ నాకు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. <laughs> ఇందాక ఆలు ఆమ్లెట్ తినేసాను, అయినా సరే తినాలనిపిస్తుంది.
ఉమ్.
అయ్యో!
సాస్ తీసుకొచ్చారా?
ఈ నాన్ వెజ్ అంటే ఎన్ని రకాలు ఎళ్తాయి.
ఇప్పుడు
మ్మ్.
మామూలుగా <chuckles> వెజిటేరియన్ అంటే మామూలుగా మనం ఏం చేస్తే అయ్యే ఉంటాయి.
మామూలుగా వెళ్ళిపోద్ది, అందుకనే మామూలు రోజులు ఒక్కొక్కలాగా.
ఇప్పుడు ఒకసారి సాస్ ఇలా స్ప్రెడ్ చేసి
ఓ <laughs>
ఇందులో కొన్ని ఆరోగ్యకరం కానివి ఉంటాయి. కానీ తప్పదు. <chuckles> తప్పదు.
మరి మంచి మంచి టేస్ట్ బయటికి వెళ్ళి తినేస్తున్నారు కదా, అదేదో మనం ఇంట్లో ఇలా తింటేనే బెటర్ కదా వెరైటీస్ చేసుకుని.
ఆ! ఆ! ఆ ఆ విషయంగా అయితే బెస్టే.
మ్మ్. అదే బయటికి వెళ్ళి నూడిల్స్లో అన్ని సాసులు, అన్ని సోయా సాస్ అంటారు, మళ్ళీ ఇంకోటి ఏంటమ్మా చిల్లీ సాసు, ఇవన్నీ వేసి చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి.
ఇప్పుడు ఇలాగా మనం స్టఫ్ చేసుకొని
మ్మ్. మ్మ్.
అది డైలీ తిని ఒక వారం రోజులు తింటే హాస్పిటలే.
ఫస్ట్ ఇది
మ్మ్. <laughs> ఏం మాట్లాడుతున్నారు డాడీ?
మరి తెలీదు.
అయ్యో, మనం అలాంటివి రాకూడదనే ప్రాబ్లమ్స్ ఇంట్లో చేసుకుని తింటున్నాం, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి.
తేడా వచ్చేదాకా తెలియదు. అవును,
ప్లేట్లోకి తీసి రోల్ చేస్తావమ్మా?
కాలుతుంది దాని మీద అయితే.
కాలిపోతున్నా. అవును,
ఇప్పుడు రోల్ చేస్తాను.
సరే సరే. మధు ఇంకా ఏం కట్ చేసేస్తున్నావే?
స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా ఆనియన్స్ కొంచెం క్రంచీనెస్ కోసం ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది.
ఆనియన్స్ బాగుంటాయి. అవునవునవును, ఇందాకే రోల్ చేసేపోయావు, కానీ ఇప్పుడు ఇక్కడికి తీసుకురావడం వల్ల ఇంకా ఇవన్నీ కూడా గుర్తుకొచ్చినాయి కదా చక్కగా.
అవును, ఇందాక దాని మీద రోల్ చేద్దాం అనుకున్నాను, కాలిపోతుంది.
అవును,
కొంచెం సాస్ ఇలా స్ప్రెడ్ చేసుకొని
<laughs> భలే ఉంది వెరైటీగా.
ఇప్పుడు ఇది ఇది తర్వాత అంతే.
అంతే. Egg roll, egg chapati roll.
తిని చెప్పమ్మా ఎలా ఉందో.
కట్ చేయి, కట్ చేయి, తింటాను.
కట్ చేయాలా?
కట్ చేయమా, రెండు హాఫ్లు చేయి. నువ్వు నేను తిందాం, డాడీకి కూడా టేస్ట్ చేయిందాం. ఇంకా చేస్తావు కదా.
ఏది
అది ఇలాంటివి నేను ఇంట్లో చేస్తే తింటానండి, బయట అయితే తినలేను. మళ్ళీ ఇలా ఇంట్లో చేసుకున్నాయి అయితే చక్కగా వద్దనకుండా తినబుద్ధి అవుతుంది.
ఏది ఎలా ఉందో చెప్పమ్మా.
చెప్తా చెప్తా. సూపర్ మాధు, చాలా బాగా చేసావు. ఇలా సింపుల్గా అన్ని వెరైటీస్ ఇంట్లో చేసేసుకోవచ్చు.
డాడీ వస్తే ఆ హాఫ్ ఇవ్వు, ఇంకోటి చేసిస్తాను నీకు. ఎలా ఉంది డాడీ?
చాలా బాగుంది టేస్ట్.
కదా, సూపర్ అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. నాకు ఇలాగ ఇంట్లో చేసి పెట్టేస్తే ఇలాంటి వెరైటీస్ తినేస్తాను మాధు అన్నీ. నువ్వైతే ఇలాంటి వెరైటీస్ చేసి పెట్టాలి నాకు, నేను మిస్ అవ్వకుండా, సరేనా? <laughs>